బులెటిన్లో Breaking news చూస్తున్నాం. హిల్ట్ పాలసీపై తెలంగాణ పాలిటిక్స్ వేడెక్కుతున్నాయి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. హిల్ట్ పాలసీపై బహిరంగ చర్చకు రెడీ అంటూ ఉత్తమ్కు ఛాలెంజ్ విసిరారు. జర్నలిస్టుల సమక్షంలో చర్చకు రావాలన్నారు. మరోవైపు ప్రతిపక్షాలకు హిల్ట్ పాలసీ అర్థం కావడం లేదన్నారు మంత్రి ఉత్తమ్. ఇది మేం కొత్తగా తెచ్చిన పాలసీ కాదంటూ ఉత్తమ్ మండిపడ్డారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు ఓపెన్ డిబేట్కి నేను సిద్ధంగా ఉన్నాను. మరి రేపు పదకొండు గంటల నుంచి నేను అసెంబ్లీ హాల్లో మీడియా పాయింట్ దగ్గర మరి మీరు వస్తానంటే అక్కడ నేను మీకోసం ఎదురు చూస్తాను. లేదా మీరు ఏ స్థా స్థానంకి రమ్మన్నా, ఏ ప్లేస్కి రమ్మన్నా నేను దీని రుజువులతో సహా వచ్చి నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను. హిల్ట్ పాలసీలో ఎలాంటి అవినీతి జరగలేదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు భావిస్తే బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నారా? ఏ రోజు ఎప్పుడు ఎక్కడ పెడతారో చెప్పండి, నేను సిద్ధంగా ఉన్నాను. ఎనీ టైం ఎనీ డే ఎక్కడ పిలిస్తే అక్కడికి ఆధారంతో సహా వచ్చి నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాను.
హిల్ట్ పాలసీపై తెలంగాణ నేతల మధ్య వార్ నడుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు, ఏదైతే హిల్ట్ పాలసీ కొత్తగా తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తుందో ఆ పాలసీ పైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజకీయాలు హీటెక్కుతున్నాయి. హిల్ట్ పాలసీలో దాదాపు ఆరు లక్షల ముప్పై వేల కోట్ల కుంభకోణం జరిగిందంటూ ఇటు బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇదే ఇదే అంశాన్ని బీఆర్ఎస్ కూడా లేవనెత్తుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. వీటికి రిప్లై ఇస్తూ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇది మేము తీసుకొచ్చిన పాలసీ కాదు, హిల్ట్ పాలసీ ప్రతిపక్షాలకు అర్థం కావట్లేదు, ఇది మేము ఒక ఇండస్ట్రియల్ పాలసీ అనేది ఏదైతే కాలయాపడ్డ పరిశ్రమలు ఉన్నాయో కాలుష్యాన్ని తగ్గించేందుకు ఈ పరిశ్రమలన్నింటినీ కూడా ఔటర్ రింగ్ రోడ్డు బయటకు పంపిస్తున్నాం, ఈ హిల్ట్ పాలసీ అనేది ప్రతిపక్షాలకు అర్థం కావట్లేదు అంటూ కూడా ఆయన కొంత ప్రతిపక్షాలకు కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన స్పందిస్తూ బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరినటువంటి పరిస్థితి కనబడుతుంది. హిల్ట్ పాలసీ పైన చర్చకు రావాలంటూ ఆయన పిలుపునిచ్చినటువంటి సందర్భం కనబడుతుంది. ఈరోజు అసెంబ్లీలోని మీడియా పాయింట్ వద్ద జర్నలిస్టుల సమక్షంలో హిల్ట్ పాలసీ పైన చర్చకు రావాలంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఆయన సవాల్ విరిచి మరి కాసేపట్లో కూడా ఆయన ఏదైతే అసెంబ్లీ మీడియా పాయింట్ వద్దకు చేరుకోనున్నారు. చేరుకున్నటువంటి సందర్భంలో ఏదైతే హిల్ట్ పాలసీకి సంబంధించి ప్రభుత్వం ఏ విధంగా కుంభకోణం చేస్తుంది, ఎలాంటి స్కామ్ చేస్తుంది అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటూ కూడా మహేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరొక వైపు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం హిల్ట్ పాలసీ మంచిదని, ఏదైతే కాలుష్యాన్ని తగ్గించేందుకు ఈ హిల్ట్ పాలసీని తీసుకొచ్చామని, ఇండస్ట్రీ ఇండస్ట్రీ సెక్టార్ ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా బయటికి పంపించే ప్రయత్నం చేస్తున్నానని, ఇది మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన పాలసీ కాదని, బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఈ పాలసీ పైన డిస్కషన్ జరిగిందని, దాన్ని కొనసాగింపుగానే మేము ఈ పాలసీని కంటిన్యూ చేస్తున్నామంటూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇందులో జరుగుతున్నటువంటి వాస్తవ విషయాలేంది, ప్రభుత్వం చెప్తున్నటువంటి అవాస్తవాలు ఏంటని కూడా నేను వివరిస్తాను. ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఎంత ఎంత స్థాయిలో ఎంత పెద్ద మొత్తంలో కుంభకోణం జరుగుతుందో వివరించాను. అదే దాన్ని మంత్రికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మీడియా పాయింట్ చర్చకు రావాలి, జర్నలిస్టుల సమక్షంలో చర్చిద్దామంటూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డికి అక్కడ ఏం జరుగుతుందన్న విషయాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానంటూ కూడా మహేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే మహేశ్వర్ రెడ్డి విసిరిన సవాల్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వీకరిస్తారా? ఉత్తమ్ కుమార్ రెడ్డి స్వీకరించి మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీ మీడియా పాయింట్కి వస్తాడా రాలేదా రాడా అనేది మాత్రం కొంత ఉత్కంఠగా మారుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లో మహేశ్వర్ రెడ్డి అయితే అసెంబ్లీ మీడియా పాయింట్ వద్దకు జర్నలిస్టులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఈ ఏదైతే హిల్ట్ పాలసీ ఉందో, ఈ హిల్ట్ పాలసీ ఎలాంటి హిల్ట్ పాలసీలో జరుగుతున్నటువంటి స్కామ్స్ ఏంది, ఆరు లక్షల ముప్పై వేల ముప్పై వేల కోట్ల కుంభకోణం ఏ విధంగా జరుగుతుందన్నది మీడియా ముఖంగా కూడా వివరిస్తానంటూ ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చెప్పాను. మీడియా ముఖంగా మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంది, దాని ద్వారా దాన్ని ఈ హిల్ట్ పాలసీ ద్వారా దాన్ని ఎలా కన్వర్షన్ చేయబోతున్నారు, తద్వారా క్విడ్ ప్రోకో ఏ విధంగా జరగబోతుంది, ఇప్పటికే ఎంఓయూలు ఎవరెవరు చేసుకున్నారు, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది ఎంఓయూ చేసుకున్నారంటూ కూడా మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆరోపించినటువంటి పరిస్థితే కనబడుతుంది. ఇలాంటి అంశాలు ఇంకా కూడా బయట పెడతాను, ఇక్కడ పూర్తి స్థాయి డాక్యుమెంట్లతో సహా నా దగ్గర ఉన్నాయంటూ మహేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మరి కాసేపట్లో assembly media పాయింట్కు మహేశ్వర్ రెడ్డి రానున్నటువంటి నేపథ్యంలో మరి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడికి వస్తారా రాదా అనేది మాత్రం కొంత చర్చనీయాంశంగా మారిందని చెప్పవచ్చు.
Okay right, thank you Ajay.